నమస్తే. ముఖ్యమంత్రి revanthreddy గారి ఆ యొక్క వ్యవహారం తీరుపైన, ఆయన వైఖరి పైన కాంగ్రెస్ పార్టీ అధినేత rahulgandhi గారు revanthreddy గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సిబిఐకి ముఖ్యమంత్రి revanthreddy గారు ఈ కాళేశ్వరం కమిషన్ని అప్పజెప్పుడు ఇదంతా rahulgandhi గమనించి అసలు మతుండే పని చేస్తున్నాను అనుకుంటూ ఆయనకు ఫోన్ చేయడం కూడా జరిగింది. కొన్ని తిట్ల పురాణం కూడా కొద్దిసేపు తిట్టుకున్న వ్యవహారం కూడా నిన్న జరగనే జరిగింది. అయితే సిబిఐ ఈడీ గురించి మన rahulgandhi ఏమో జోర్దార్గా ఇక్కడ ఢిల్లీలో ఆయన నిరసనలు తెలుపుకుంటూ, అదేవిధంగా పలుమార్లు పార్లమెంట్ దగ్గర నిరసనలు తెలుపుడు, ధర్నాలు చేసుడు, ఇవన్నీ rahulgandhi ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే, మన ముఖ్యమంత్రి revanthreddy మాత్రం ఈ కాళేశ్వరం కమిషన్ అయిపోయిన తర్వాత అసెంబ్లీ ద్వారా, అసెంబ్లీ సాక్షిగా నేను ఈ కమిషన్ని సిబిఐకి దర్యాప్తు చేయమని చెప్తున్నాను, దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలి అనుకుంటూ ముఖ్యమంత్రి revanthreddy గారు మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ప్రయోజనాల కోసం కట్టిన కొన్ని ప్రాజెక్టులపైన revanthreddy చేసిన కుట్రలు మీరు చూస్తూ ఉన్నారు. దీనిపైన revanthreddy స్వయంగా ఇవన్నీ వ్యవహారాలు బీజేపీ హస్తంతో ముందుకు నడిపిస్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారి బీజేపీ, కాంగ్రెస్ వీళ్ళందరూ కుమ్ముక్కై ఈ కాళేశ్వరం మీద, తెలంగాణ మీద కుట్రలు చేస్తూ ఉన్నా rahulgandhi ఆయనను తిట్టనే తిట్టిండు. నీకేం అవసరం అబ్బా, సిబిఐ ఈడీ గురించి నేను ఫైటింగ్ చేస్తూ ఉంటే నువ్వేం వాళ్ళను సంతలా కలుపుకుంటూ పోతా ఉన్నావు, ఇదేమైనా కరెక్ట్ పద్ధత అనుకుంటూ ఆయన నిన్న ఫోన్ చేసి ఇద్దరు తిట్టుకోవడం కూడా జరిగింది. ఏ విషయాలపైన జరిగిందో గా విషయాన్ని కూడా చూసుకుందాం. నీకు బుద్ధుందా అనుకుంటూ స్టార్ట్ చేసిండు ఎవరు, rahulgandhi గారు. అదేవిధంగా కాళేశ్వరం విచారణ సిబిఐకి అప్పగించడంపై ఫోన్లోనే రేవంత్కు రాహుల్ క్లాస్. ఈడీ సిబిఐ మీద నేను పోరాటాలు చేస్తుంటే కేసు ఎలా ఇస్తావని ఫైర్. గతంలో అదానిపై పోరాడుతున్న సమయంలో అదానితో చేతులు కలిపిన revanthreddy, ఇది మాత్రం వాస్తవం, ఇది మాత్రం వంద కొంత శాతం వాస్తవం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకొని rahulgandhi సిద్ధాంతానికి తూట్లు. Rahul Sonia National Herald E D కేసుపై కనీసం స్పందించని రేవంత్. హెచ్సియు విషయంలోనూ రాహుల్ గాంధీపై రెచ్చిపోయిన జాతీయ మీడియా. rahulgandhi సిద్ధాంతాలకు భిన్నంగా ముందుకు వెళ్తున్న revanthreddy. rahulgandhi అంటే ఆయన ఎజెండా, ఆయన యొక్క ఈ బీజేపీని టార్గెట్ చేసుకుంటూ ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, నిజానికి నరేంద్ర మోడీ గారు ప్రధాని గారు భారతదేశంలోనే ఏ విధంగా ఒక్కొక్క సీఎం లొంగుకుంటే వాళ్ళని ఈడీలతోటి, అదేవిధంగా సిబిఐ వారితోటి వారిపైన విచారణలు లేనిపోని విచారణలు పెట్టి, అక్కడ ఆరోపణలు జరగపోయిన నింద ఆరోపణలు వేసి, అక్కడ అవినీతి జరగకుండా అవినీతి వాటిని అన్నిటి మీద వేసి ఆయన నానా రకాలుగా ఆ ఎంపీలను అదేవిధంగా సీఎంలను ఇబ్బంది పెట్టుకుంటూ ఒక్కొక్కరిని జైల్లో పెట్టే ప్రయత్నం కూడా చేశారు. అయితే వీటన్నిటిపైన rahulgandhi ధర్నా చేస్తూ ఉన్నారు. ధర్నాలు చేసి ఈ బీజేపీ పార్టీకి చుక్కలు చూపిస్తున్నాడు. ఒక లెక్కని చెప్పాలంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా లాస్ట్ వరకు నరేంద్ర మోడీ గెలుస్తాడని నమ్మకం లేకపోయింది. ఇక నరేంద్ర మోడీ తన స్కిల్ ఉపయోగించి ఇక ఓటు చోరీ చేశాడో లేకుంటే ఆయన ఎన్నికల కమిషన్ని అడ్డుపెట్టుకుని ఏం చేశాడో ఆయనకే తెలవాలి. కానీ ఆయన మొత్తానికి మాత్రము లాస్ట్ వరకు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడంతో, అదేవిధంగా బీహార్ రాష్ట్రం సపోర్ట్ చేయడంతో ఆయన లాస్ట్ గెలిచాడు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది. ఆ విధంగా రాజకీయం పగ్గాలు చేతికి రావాలని భారతదేశాన్ని సర్వం ఆగం చేస్తున్న మత కలహాలు చిచ్చుపెట్టి భారతదేశాన్ని ఆగం చేస్తున్న నరేంద్ర మోడీ అనుకుంటూ తాను సపరేట్గా ఒక ఎజెండా ఉద్యమాన్ని పడితే ముఖ్యమంత్రి revanthreddy మన rahulgandhi మీదల్లో పురుగు తిరిగినట్టుగా తిరుగుతూ ఉన్నాడు. ఒకటి ఈయన అగెనెస్ట్గా బీజేపీకి పోతే revanthreddy ఏమో హమ్ మిలింగే అనుకుంటూ బీజేపీ సైడ్ పోతా ఉన్నాడు. ఈయన సిబిఐ ఈడీ వీళ్ళని అడ్డు పెట్టుకొని ఈ విధంగా చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ అంటే, అదే సిబిఐలతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం కమిషన్ పైన విచారణ జరిపి కెలవకు కేసీఆర్ కుటుంబం పైన బీఆర్ఎస్ పార్టీ పైన తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి revanthreddy అన్నాడు. ఈయనేమంటాడు, అసలు ఈ బీజేపీ పార్టీ భారతదేశానికి దరిద్రం అనుకుంటా ఈయన మాట్లాడతాడు rahulgandhi గారు. లేదు లేదు భారతదేశానికి బీజేపీ పార్టీ ఉంటేనే ఒక బలం అనుకుంటూ ఈయన మాట్లాడతాడు. ఈయన చూసిన rahulgandhi నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ఆయన ఎన్నికైన తర్వాత భారతదేశంలో rahulgandhiకి మంచి పేరుండే. ఒక లెక్కన చెప్పాలంటే జాతీయ మీడియాలో కూడా ఆయనకి మంచి పేరుండే, ఎక్కడ పోయినా కూడా క్రేజ్ తోటి ఉండేది, ఒక క్రేజ్ ఉండేది. ఆ తర్వాత revanthreddy ఎప్పుడు ముఖ్యమంత్రిగా అయ్యిండో ఈయన పదే పదే ఢిల్లీకి పోవుడు, ఈయన అక్రమాలు, ఈయన భూదందాలు, ఈయనే ల్యాండ్ కబ్జాలు, ఏది హెచ్సియు ల్యాండ్ విషయంలో ఈ యొక్క ఏవైతే నేషనల్ మీడియా జాతీయ మీడియాలో పేరుగాంచిన కొన్ని జాతీయ మీడియాల్లో కూడా rahulgandhiకి మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు, కానీ rahulgandhi ఈ విధమైన పలు రాష్ట్రాల ఎన్నికలల్లో ఈ విధమైన ప్రచారాలు చేసుకుంటా పోతా ఉన్నాడు. ఎక్కడ చూసినా కూడా revanthreddy ఉదాహరణ తీసుకుంటున్నారు. మీ పార్టీలో ఉన్న revanthreddy పరిస్థితి ఏందనుకుంటే ఇదే విధంగా ఏం జరిగినా కూడా revanthreddy పేరే ముందుకు వస్తుంది. మొన్నటికి మొన్న పార్లమెంట్లో ఏ రాజకీయ నాయకుడి మీద ఎక్కువ కేసులు క్రిమినల్ కేసెస్ ఉన్నాయని చూస్తే భారతదేశం మొత్తం కింద నుంచి పైదాకా అన్ని ముఖ్యమంత్రులు జల్లెడబడి తీస్తే అదే ముఖ్యమంత్రి revanthreddy పేరు వెళ్ళడంతో rahulgandhi తల పట్టుకొని కూర్చున్నాడు. మళ్ళీ ఇన్ని జరిగినా కూడా బీహార్ ఎన్నికల్లో ప్రచారం చేయడానికి ఆడు rahulgandhiకి హెలికాప్టర్ మనోడు పంపించిండు. తర్వాత మనోడు కూడా ముఖ్యమంత్రి revanthreddy ఆడికి పోయిండు. పోగానే బీహార్లను తక్కువ తక్కువగా చేసి వాళ్ళు క్రిమినల్స్, వాళ్ళు దొంగలు అంటే ఒక దొంగ పోయి ఇంకో దొంగల గురించి మాట్లాడినట్టు ఉంది ఇక్కడ అక్కడ వ్యవహారము. ఈ దొంగ పోయి ఆ దొంగల గురించి మాట్లాడినట్టు ఉంది. అయితే మన ముఖ్యమంత్రి revanthreddy పోగానే అతను ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ, అడ్డంగా యాభై లక్షలతో దొరికిన దొంగ, అతను బీహారులను దొంగలు అంటాడా? బీహార్ యొక్క యువతలో రక్తనాడుల్లో దొంగతనాలు చేసే భావాజాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర పిస్తోళ్ళు ఉంటాయి, ఊ అనుకున్నప్పుడు కాల్చుకుంటారు, ఆ అనుకున్నప్పుడు పూడ్చుకుంటారు అనుకుంటూ నానా రకాల వ్యాఖ్యలు చేయడంతో అక్కడ ఉన్న కొందరు రాజకీయ ప్రతినిధులు revanthreddy ఇక్కడి నుంచి ఉరకకుంటే మేము కర్ర కర్ర పట్టుకొని రాళ్లతోటి దాడి చేస్తాం అనుకుంటూ ఆయన ఈయన ద్వారానే, ఎవరి ద్వారా, ఈ revanthreddy ద్వారానే గీయన్ని మాటలు rahulgandhiకి పడాల్సి వచ్చింది. ఏ ముహూర్తాన ముఖ్యమంత్రి అయ్యిండో ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బ్రతుకుల్ని తెల్లరేటట్టు చేసిండు. అదేవిధంగా rahulgandhiకి ఉన్న క్రేజు మొత్తం డౌన్ఫాల్ చేసేసిండు. ఘోరంగా నడిచింది revanthreddy పరిపాలన. పరిపాలన అట్లే నడిచింది. అక్కడ rahulgandhiకి కూడా మేన్ ఇమేజ్ డ్యామేజ్ జరిగింది. ఇవన్నీ తట్టుకోలేక ఏమో ఉంటే ఎంత పోతే ఎంత అనుకుంటూ rahulgandhi గారు డైరెక్ట్గా ఫోన్ చేశారు. ఫోన్ చేసి, revanthreddy నీకేమైనా తల్ల పురుగు తిరుగుతూ ఉందా, ఈ పిచ్చి పిచ్చి కథలు చేస్తున్నావు ఎందుకు, నేను సిబిఐ ఈడీ వాళ్ళతోటి నేను అగెనెస్ట్గా పోరాడుతూ ఉంటే నువ్వు మళ్ళీ కేసు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తావేంది, నువ్వు యాభై రెండు సార్లు ఢిల్లీకి దేనికోసం వస్తున్నావు, వచ్చింది నువ్వు యాభై రెండు సార్లు వచ్చిన దాంట్లో అందులో మూడు సార్లు మాత్రమే నువ్వు కలిసినావు, నువ్వు ఎవరితో కలుస్తున్నావు, ఏం చేస్తున్నావు, పార్టీ రూల్స్ని అతిక్రమిస్తున్నావు అనుకుంటూ ఫోన్ చేసి ఒక రేంజ్లో ఆట ఆడుకోవడం జరిగింది. ఒక్కటి చెప్పండి, revanthreddy గెలవక ముందు rahulgandhi యొక్క క్రేజ్ ఎట్లుండే, గెలిచిన తర్వాత ఈయన పదే పదే ఢిల్లీకి పోవడంతో ఆయన క్రేజ్ ఏమైంది? జాతీయ మీడియాలలో కూడా rahulgandhi పేరు అనేది అసలు ఒక వార్డ్ మెంబర్కు ఉన్న పేరు కూడా లేకుండా పోయింది. ఈరోజు అతన్ని నమ్మేటట్టుగా ఏ ఎంపీలు లేరు, ఏ ఎమ్మెల్యేలు లేరు. అసలు ఒక లెక్కన చెప్పాలంటే చాలా వరకు నేమ్ డ్యామేజ్ చేశాడు ముఖ్యమంత్రి revanthreddy. ఒక లెక్కన చెప్పాలంటే revanthreddy ద్వారా rahulgandhi తలెత్తుకోలేకపోతుండ్రు రాష్ట్రాలలో. ఘోరాతి ఘోరమైన పరిస్థితి అయిపోయింది. అసలు ఊహించలేని దెబ్బ కొట్టిండు revanthreddy. ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా ప్రతి చోట revanthreddy దెబ్బల మీద దెబ్బలు కొడుతూనే ఉన్నాడు.